తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ అభయ హస్తం పేరుతో ఎస్సీ ఎస్టీలకు పన్నెండు లక్షల రూపాయలు అందిస్తామని ఏవేళ్ల డిక్లరేషన్లో చెప్పడం జరిగింది ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు దాటినా అంబేద్కర్ అభయ హస్తం ఊసి ఎత్తడం లేదని ఎదుట గిరిజన జేఏసీ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి స్కీమ్ సాధించే వరకు పోరాటం చేస్తామని బొంకూరి సురేందర్ సన్ని పేర్కొన్నారు ఎన్నికలకు ముందు మరి కాంగ్రెస్ పార్టీ చేవెళ్లలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో చేవెళ్ళ డిక్లరేషన్ పేరుతో మరి ఏదైతే గత ప్రభుత్వము దళిత బంధును ప్రకటించిందో దానికి భిన్నంగా ఎస్సీ ఎస్టీలను కలుపుకొని ప్రతి కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలను ఇచ్చి ఆదుకుంటామని మరి అంబేద్కర్ గారి పేరుతోటి అంబేద్కర్ అభయస్థం అనే స్కీమును ప్రవేశపెడతాం మరి వంద రోజులలోనూ ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ప్రతి కుటుంబానికి కూడా పన్నెండు లక్షల రూపాయలను అందించి అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు మూడు ఎస్సీలకు మూడు కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని ఒక పన్నెండు హామీలతోటి మరి ఎన్నికల ముందుకు రావడం జరిగింది మరి దీన్ని గ్రహించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీలందరూ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి వెన్నంటి ఉండి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య భూమిక పోషించిన విషయం మన అందరికీ తెలిసిందే మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వాన్ని ఎక్కిన తర్వాత మరి వంద రోజులు వంద రోజులలో మరి ఇంప్లిమెంటే ఇంప్లిమెంటేషన్ చేస్తామని మరి ఇప్పటికీ పదిహేడు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా అంబేద్కర్ అభయాస్తం పేరును మరి నామమాత్రం కూడా వాళ్ళ కనీసం ఆ పేరును కూడా ఉచ్చరించడానికి వెనుకాడుతున్నటువంటి పరిస్థితులను గమనించే మరి గల్ప గిరిజన ఆదివాసీ దేశీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కలుపుకొని మరి రాబోయే పెద్దలందరినీ కూడా కలుపుకొని మరి జూన్ ఇరవై ఆరో తారీఖున సోమాజిగూడ ప్రెస్ క్లబ్ క్లబ్ నందు మరి ఒక రౌండ్ టేబుల్ ఏర్ సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి ఏదైతే ప్రభుత్వము ఇచ్చిన హామీలను తుంగలో తొక్కే విధంగా వారి కార్యాచరణ ఉందో దానికి భిన్నంగా మరి గ్రామస్థాయి నుండి ఎస్సీ ఎస్టీలను అందరినీ వారు కలుపుకొని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఒకవేళ ప్రభుత్వం గిట్ట మరి వారు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోకపోతే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీకి గట్టి బుద్ధి చెప్పడానికి కూడా ఎలాడబోమని ఒకవేళ హామీలను గిట్ట వారు అమలు చేస్తే మరి కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ ఎస్టీ అందరూ కూడా మరి తోడుతారని తెలియజేయడం అంశం